హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే ఆర్మీ ఫ్యామిలీస్ మీకేంటి అందరికీ దూరంగా ఉంటున్నారు, హ్యాపీగా ఉండొచ్చు ఏ బాధ లేకుండా అని అనుకుంటారు. కాకపోతే అందరికీ దూరంగా ఉంటే హ్యాపీగా ఎలా ఉంటారు చెప్పండి? మమ్మీ డాడీని అలాగే అత్తమ్మ మామయ్య వాళ్ళ అన్ని ఫ్యామిలీస్ని వదిలి మేము ఎలా హ్యాపీగా ఉంటాం చెప్పండి? అందరితో కలిసి ఉంటేనే కదా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ మీకేంటి మంత్లీ రాగానే శాలరీ వస్తుంది, గవర్నమెంట్ సెంట్రల్ జాబ్ అని అనుకుంటారు. కాకపోతే దానికి మించి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. నార్మల్గా ప్రైవేట్ జాబ్లు చేసే వాళ్ళకి మెంటల్ టెన్షన్ అలాగే ఫిజికల్ టెన్షన్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఆర్మీలో చేయాలంటే వాళ్ళకి ఎన్ని బాధలు ఉంటాయి చెప్పండి, ఎన్ని టెన్షన్స్ ఉంటాయి, ఎలా హ్యాపీగా ఉంటారు చెప్పండి? మీరు అంటూనే ఉంటారు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి. కాకపోతే ఇక్కడ డ్యూటీలు నైట్ డ్యూటీలు అని ఉంటాయి. ఎప్పుడు ఎలా ఉంటుందో మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. ఫ్యామిలీ మేము అడ్జస్ట్ అయితేనే కదా చెప్పండి వాళ్ళు కూడా హ్యాపీగా డ్యూటీ అయితే చేయగలుగుతారు. వాళ్ళని మేము ఇంట్లో అన్నీ చూసుకోగలుగుతాం మేము అని చెప్పేసి అంటేనే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే డ్యూటీ చేయగలుగుతారు. ఎక్కడ ఉన్నా కూడా త్రీ మంత్స్ టూ మంత్స్ అలా వాళ్ళు కోర్సు కంపెనీ కానీ వెళ్ళిపోతూ ఉంటారు. మేము చూసుకోగలమని వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇస్తేనే వాళ్ళు కూడా అక్కడ హ్యాపీగా డ్యూటీ అయితే చేస్తారు. అందుకని చెప్పేసి ఈ ప్రాబ్లం వచ్చేసి ఫౌజీ వైఫ్స్ ఉంటారు చూసినా వాళ్ళకి ఖచ్చితంగా అర్థమైంది. ఎందుకంటే అందరూ వాటిని ఫేస్ చేసే ఉన్న వాళ్ళే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.